ఫ్యాన్స్ ఇచ్చారు. బాబు వదలకుండా కొద్దిగా.
యా మేము ఒకసారి అందరు చూడండి.
సరే.
మ్యామ్ రెడీ, వన్ మోర్ ఒకసారి చూడాలి అందరు. Sir ready sir.
తమ్ముడా ఆడికి తమ్ముడు.
Ma'am ready ready sir ready. అందరూ ఫోటోకి చూడండి sir.
First, to introduce our chief guest, Dr. G. Sahadev Garu. He is an animal surgeon. He is one of the best doctors of Nandyal. He is the president of Telugu Sahitya Samiti in Nandyal. Besides his profession,
Babu.
Swing your arms. Swing, swing, swing your arms. Dance everybody and sing with me. Dance everybody and sing with me. Na, na, na. I'm so happy. Oh, so happy. Sing with me. Na, na, na. I'm so happy. Oh, so happy.
My name is Sneha. I'm studying at grade 1. I'm studying at Arya Nation. I am a doctor. I treat patients. I work in hospital and clinic. I wear a white coat. I prescribe medicine to the patients. I work 24 hours. I for my patients.
ముందుకు పోవద్దు అన్న, ముందుకు పోవద్దు, రికార్డ్ ఉంది మాకు కూడా.
Happy Doctor's Day. I am a gynecologist. I treat issues with female organs. Thank you. Everyone, my name is Sanvita. I am an Good morning, everyone. My name is Sanvita. Happy Doctor's Day. I am an orthopedic. I treat bone problem. Thank you.
మాసం రోజుల్లోగానే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి విద్యార్థులను, తల్లిదండ్రులను ఆహ్వానించి పాఠశాలను, జాతీయ పర్వదినాన్ని వారికి పరిచయం చేస్తున్నందుకు ఎస్బీఆర్ స్కూల్ యాజమాన్యాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
నవంబర్లో చూసుంటారు, మాది జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రారంభిస్తాం. చుట్టూరా ఆవరించుకుని ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే ప్రయత్నించి చిన్న దీపం వెలిగించడం మేలంటారు పెద్దలు. అది ఏ మార్గంలోనైనా ఇది వర్తిస్తుంది. ఆ తర్వాత మీరు గమనించుంటారు, ఒక దీపాన్ని వెలిగించే ముందు తను తాను వెలగవలసి ఉంటుంది. ముందు అగ్గిపుల్ల వెలగాలి, ఆ తర్వాత కొవ్వొత్తి వెలుగుతుంది. ఆ కొవ్వొత్తితో ఇంకా ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చు. అట్లా ఒక గురువు తనను తాను జ్ఞానంతో ఉద్దీపన చేసుకుని వెలుగుతూ ఉంటే ఎంతమంది శిష్యులనైనా వెలిగించవచ్చు అన్నది మనకు పరోక్షంగా చెప్తోంది సందేశం. నా శిష్యులందరూ ఈ లోకాన్ని వెలిగిస్తున్న కాగడాలు, నా శిష్యులందరూ ఈ లోకాన్ని వెలిగిస్తున్న కాగడాలు, నేను వాళ్ళను వెలిగించిన కొవ్వొత్తిని మాత్రమే అంటాడు ఒక గురువు. ఎందుకంటే గురువు ఉన్న చోట్లోనే ఉంటాడు, కానీ శిష్యులు దేశ విదేశాల్లో తమ ప్రఖ్యాతిని చాటుతూ ఉంటారు. కనుక గురువు యొక్క ప్రాధాన్యత ఏమిటంటే వారు ఎవరినైనా తయారు చేయగలరు. నాలాంటి డాక్టర్లను తయారు చేయగలరు, ఇంజనీర్లను, ఇంకే వృత్తిలో ఉన్న వాళ్ళనైనా తయారు చేయగలిగే ఒక అపూర్వమైన వ్యక్తి, సంస్థ గురుస్థానాన్ని అలంకరించింది. ఈరోజు జాతీయ వైద్యుల దినోత్సవ సందర్భంగా డాక్టర్ బిసి రాయ్ గారి, బిధాన్ చంద్ర రాయ్ గారిగా వారు ప్రసిద్ధులు. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేస్తున్నాము. అయితే చాలా విచిత్రం ఏమిటంటే ఆయన 1వ తేదీ జూలై 1882లో పుట్టారు. మళ్ళీ 1వ తేదీ జూలై 1962లో చనిపోయినారు. చాలా మందికి పుట్టినరోజు చనిపోయిన రోజు విడివిడిగా ఉంటాయి, చాలా మందికి ఏం అందరికీ. కానీ అరుదైన సన్నివేశం ఏంటంటే తన జనన మరణాలను, జయంతి వర్ధంతులను ఒకే రోజు చేసుకోగలిగిన అపూర్వ అవకాశం ఒక బీసీ రాయ్ గారికి వచ్చింది. మీరు చిన్నగా సంగ్రహంగా విద్యార్థులకు నేను చెప్పిన మాటలు మీరు మళ్ళీ విని వాళ్ళకి అందిస్తే వాళ్ళలో ఒక మంచి ఆసక్తి కనిపిస్తుందేమో అని ప్రయత్నం చేస్తారు. ఆయన విద్యార్థి స్థాయిలో నుంచి మన భారతదేశంలో ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఇంగ్లాండ్కి వెళ్ళారు. ఇంగ్లాండ్కి వెళ్ళి వారు ఎంఆర్సిపి, ఎఫ్ఆర్సిఎస్ కోసం అప్లై చేస్తే దాదాపు 30 సార్లు ఆయన అప్లికేషన్ రిజెక్ట్ చేసినారు, నువ్వు భారతదేశం నుంచి వచ్చావు కాబట్టి. ఆయన విజ్ఞానాన్ని చూడలేదు, మన దేశాన్ని చూశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ సంవత్సరం ఆవ్యా నెస్లింగ్ అనే ఎర్లీ లెర్నింగ్ సెంటర్ని సంజీనగర్ గేట్లో ఓపెన్ చేసాం. సో అందుకని ఈరోజు నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మా మొదటి ఈవెంట్ని ఈరోజు చేయడం జరిగింది. సో దీనికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన డాక్టర్ సహదేవ్ గారు, తర్వాత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా పిల్లలకి డాక్టర్స్ డే, డాక్టర్స్లో ఈరోజు డాక్టర్స్కి ఉన్న గొప్పతనం, వాళ్ళ విలువ ఏంటి అనేది తెలియజేస్తూ, అలాగే మాకు ఇక్కడ 23 మంది పిల్లలు డాక్టర్ పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళందరినీ పిలిచి డాక్టర్స్ డేని జరపడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పిల్లలు పార్టిసిపేట్ చేసి చాలా డాన్సెస్ కానీ, వాళ్ళు ఇచ్చిన స్పీచెస్ కానీ, తర్వాత ఇవన్నీ చాలా బాగా అనిపించాయి. సో అందరికీ నేషనల్ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు.